Hi friends, ఆంధ్రాలో రాములోరి రథాన్ని తగలబెట్టారు. కొన్ని గంటల క్రితమే జరిగిందండి. అసలు ఆ విషయం ఏంటి, వివరాలు ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక పక్క తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డూకు సంబంధించిన వివాదము రగులుతోంటే, మరో పక్క రామాలయంలో రాములోరి రథాన్ని తగలబెట్టి అత్యంత దారుణానికి పాల్పడ్డారు అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు. ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు మరి వెంటనే స్పందించారా లేదా, అవన్నీ అండి ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తం వీడియో చూడండి, మర్చిపోకండి, చిట్ట చివరి వరకు చూడండి. అనంతపురం జిల్లా అండి, కణేకల్లు అనే మండలంలో Hanakanahal అనే ఒక గ్రామం ఉంది. ఈ గ్రామము దాదాపు కర్ణాటక ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉంటుంది. ఆంజనేయ స్వామివారి దేవాలయము, సీతారాముల దేవాలయము, ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి దేవాలయము ఆ Hanakanahal గ్రామంలో ఉంది. ఇక్కడ ఆలయం యొక్క రథం, రాముల వారిని సీతమ్మ వారిని ఊరేగించేటటువంటి ఆలయానికి చెందినటువంటి రథం, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు సైలెంట్గా అర్ధరాత్రి దేవాలయం లోపలికి ప్రవేశించారు. వెళ్ళి రథానికి నిప్పంటించేసి పారిపోయారు. ఇక చూడండి, రథం ఉన్నటువంటి షెడ్డులో ఒక్కసారిగా మంటలు, పొగ విస్తృతంగా వ్యాపించడంతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులండి పరిగెత్తుకొని అక్కడికి వచ్చారు. రథం మంటలలో తగలబడుతుంటే పాపం నీళ్ల బిందెలతో వచ్చి ఆర్పడానికి ప్రయత్నం చేశారు. మొత్తానికి మంటలు ఆర్పేశారు. కానీ అండి అప్పటికే రథం కొంతమేర బాగా కాలిపోయి ఉంది, అంటే బూడిదయ్యి ఒకవైపు అంతా కనిపించింది. ఇక చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలిసిందండి. చాలా ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. వెంటనే అనంతపురం జిల్లా కలెక్టర్ను, ఆ ప్రాంతపు ఎమ్మెల్యేను, అలాగే అనంతపురం జిల్లా ఎస్పీని ముగ్గురిని అండి లైన్లోకి తీసుకున్నారు. ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. వెంటనే అక్కడికి వెళ్ళండి, పరిగెత్తండి, వివరాలు తీసుకోండి, ఏం జరిగిందో కనుక్కోండి, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి, అలాగే ఇన్ఫర్మేషన్ అసలు ఏం తెలిసినా కానీ ప్రోగ్రెస్ ఏమైనా తెలిసినా నాకు ఇమ్మీడియట్గా చెప్పండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ అధికారులను పరిగెత్తించారు. ఇటువంటి విషయాలలో అండి చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా షార్ప్గా పనిచేస్తారు. ఒక రకంగా సీఈఓలు పనిచేసినట్టు పనిచేస్తారు చంద్రబాబు నాయుడు గారు. వెంటనే అండి ఘటనా స్థలానికి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ జగదీష్ అక్కడికి వెళ్ళారు. ఇక పోలీస్ డిపార్ట్మెంటు పరిగెత్తుకొని వస్తుంది కదా, ఎస్పీ గారు వచ్చారంటే ఇక అక్కడ గ్రౌండ్ రియాలిటీ ఏమిటి అనేది కనుక్కోవడం మొదలుపెట్టారు. మతాలకు సంబంధించిన గొడవలా, కులాలకు సంబంధించిన గొడవలా, అసలు ఏం గొడవలు, ఎవడొచ్చి కాల్చాడు, ఎవడో ఒకడు కాల్ చేసి వెళ్ళిపోతే మతిస్థిమితం లేనివాడు కాల్ చేశాడు అని చెప్పి రకరకాల హెడ్డింగ్లు వస్తూ ఉండేవి. గత కొంతకాలంగా మనం చూస్తుండేవాళ్ళం. రామతీర్థానికి సంబంధించిన సంఘటన చూసాం, ఇంకా చాలా చాలా సంఘటనలు. పిఠాపురంలో కూడా ఆలయంలో విగ్రహాలు ధ్వంసం చేయడం ఒక ఆలయంలో, ఇవన్నీ కూడా మనం చూసాము, ఆ వార్తలు విన్నాం. ఏమైనా అంటే మతిస్థిమితం లేని వాడు వచ్చి అలా చేశాడండి అంటారు. ఈ మతస్థిమితం లేని వాళ్లకు హిందూ దేవుళ్ళ మీద, హిందూ దేవాలయాల మీద, రథాల మీద, వాటి మీదే అండి కాన్సన్ట్రేషన్ కదా. కానీ ఇప్పుడు అలా కాదు. ఎస్పీ పోలీసులందరినీ పిలిచారు, క్లూస్ టీంను రప్పించారు, వెంటనే డాగ్ స్క్వాడ్ను రంగంలోకి దింపారు, ఇక పరిగెత్తించారు. షెడ్డు తలుపుకు వేసినటువంటి తాళం కోసేసి దుండగులు లోపలికి ప్రవేశించి ఒక కర్రకు బాగా క్లాత్ చుట్టి దాన్ని ఆయిల్లోనో పెట్రోల్లోనో దేంట్లో ముంచి తీసుకొచ్చారు. రథానికి నిప్పు పెట్టేశారు. అయితే పోలీసులు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో మాట్లాడి అసలు ఏం జరిగింది, ఏంటి రథానికి సంబంధించి అని చెప్పి చాలా చాలా ఇన్ఫర్మేషను కొన్ని గంటల్లోనే అండి ఆ ఇన్వెస్టిగేషన్లో కనుక్కున్నారు పోలీసులు. విషయం ఏంటంటే అండి, రెండు వేల ఇరవై రెండులో ఆ గ్రామానికి చెందిన ఎర్రిస్వామి, గోపాల్ రెడ్డి, హనుమంతరెడ్డి, రామాంజనేయులు రెడ్డి ఈ నలుగురు సోదరులండి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సీతారాముల కోసం రథాన్ని చేయించారు. అయితే ఆ గ్రామంలో మొట్టమొదటి నుంచి ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి ఇంకో వర్గం ఉంది. గ్రామాలలో ఇలాంటివి జరుగుతుంటాయండి. సో ఆ వర్గానికి ఇది నచ్చలేదు. ఇరవై లక్షలు పెట్టి రథం తయారు చేయించారు ఒక వర్గానికి చెందిన వాళ్ళు. వర్గం అంటే ఏం లేదండి, కులాలు గిలాలు అని కాదు అక్కడ. మాది ఆధిపత్యం ఉండాలంటే మాది ఆధిపత్యం ఉండాలి అన్నటువంటి వాళ్ళు గ్రామాలలో కనిపిస్తారు కదా, మాకు పేరు రావాలి, మమ్మల్ని పెద్ద మనుషులుగా గుర్తించాలి, ఇదనమాట ఆలోచన విధానం. అక్కడి నుంచి స్టిమ్యులేట్ అయింది రథాన్ని కాల్చేయాలి అన్నది. సో ఈ ఎర్రిస్వామి, హనుమంతరెడ్డి, గోపాల్ రెడ్డి, రామాంజనేయులు రెడ్డి ఈ సోదరులు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి రథం చేయించారు కదా. సో గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్లను ప్రత్యేకంగా గౌరవిస్తున్నారు. సీతారాముల కోసం రథం తయారు చేయించారు అని చెప్పి ఈ నలుగురు సోదరులను ప్రత్యేకంగా గౌరవిస్తున్నారు, అభినందిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే లేచి నమస్కారం పెడుతున్నారు, జై శ్రీరామ్ అంటున్నారు, ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని ఇస్తున్నారు గ్రామీణులు. ఎందుకంటే ఈ రోజుల్లో అండి సొంత డబ్బు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక గ్రామంలో చేయించాలంటే సామాన్యమైన విషయం కాదు కదా. అది మరో వర్గానికి, అంటే గ్రామంలో మొట్టమొదటి నుంచి ఆధిపత్యం చెలాయిస్తున్న మరో వర్గానికి నచ్చలేదు. వాళ్ళు శ్రీరామనవమి ఉత్సవాలకు కూడా దూరంగా ఉన్నారు అన్న విషయం పోలీసులు ఇన్వెస్టిగేషన్లో కనుక్కున్నారు. సో రథం చేయించినటువంటి వర్గము ఈ గ్రామస్తుల యొక్క అభినందనలు, మన్ననలు పొందుతోంది అన్న ఈర్ష్యతో ఈ మరో వర్గము ఈ దుశ్చర్యకు ఒడిగట్టింది అని చెప్పి పోలీసులు ప్రాథమికమైనటువంటి అంచనాకు వచ్చారు. ఇప్పటికే అండి పోలీసులు ముగ్గురు కీలకమైనటువంటి అనుమానితులను అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. ఈ ఇన్వెస్టిగేషన్లో తెలిసినటువంటి విషయాలను, వివరాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేశారు అనంతపురం జిల్లా ఎస్పీ. అంతేకాకుండా రాయదుర్గం ఎమ్మెల్యే అండి కాలవ శ్రీనివాసులు గారు, ఆయన అక్కడికి వెళ్ళారు. రథానికి నిప్పంటించిన దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలి అని చెప్పి ఆయన కూడా అక్కడికి వచ్చి ప్రజలతో మాట్లాడారు, పోలీసులతో మాట్లాడారు. కాలిపోయినటువంటి రథాన్ని ఆయన పరిశీలించారు. ప్రభుత్వం మీద బురద చల్లాలి అన్న ఉద్దేశ్యంతో ఈ ఘటన జరిగి ఉండొచ్చేమో అన్న అనుమానాలేమో ఈ ఎమ్మెల్యే గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. బట్ ఒక పక్క తిరుమలకు సంబంధించిన ఆ వివాదం అండి, ఆ లడ్డూకు సంబంధించింది, కోట్లాది మంది హిందువుల హృదయాన్ని గాయపరిచినటువంటి సంఘటన, దాన్నే ఇప్పటివరకు మనం మర్చిపోలేకపోతూ ఉన్నాం. అంటే చూడండి, అసలు నాలుగైదు రోజుల్లో ఈ సంఘటన, రథం తగలబడిపోవడం, ఎవరు తేల్చారు అసలు ఇదంతా, అసలు ఆ ఇన్వెస్టిగేషన్ ఎవరు ఏం చేస్తున్నారు అన్నది కూడా మనకు అర్థమవుతోందండి. ఆ లోకల్లో ఉండేటటువంటి సిఐ, ఎస్ఐలు అందరు రంగంలోకి దిగారు. ఎందుకంటే ఎస్పీ గారు వచ్చారు కాబట్టి ఇక పరిగెత్తించినట్టుగానే ఉంటుంది ఎస్పీ గారు వచ్చారంటే ఇన్వెస్టిగేషన్. పైగా పైన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు ఏమైంది ఏమైంది అని చెప్పి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఇటువంటి సంఘటనలు జరిగాయి, సమాధానం సరిగ్గా వస్తుండేది కాదు. పోలీసుల నుంచి కానీ, అధికార వర్గం నుంచి కానీ, అధికార యంత్రాంగం నుంచి కానీ ఆన్సర్ సరిగ్గా వచ్చేది కాదు. సో ఇప్పుడు సరైనటువంటి ఆన్సర్ రావాలి ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు అన్నది ఒక పాయింట్. రెండో పాయింట్, ఇటువంటి సంఘటనలు జరగకుండా అడ్డుకోవాలి అన్నది ప్రభుత్వం యొక్క ఉద్దేశ్యం అన్నది మనకు అర్థమవుతోందండి. సో మొత్తం మీద Hanakanahal అనేటటువంటి గ్రామం, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఆ గ్రామంలో రాముల వారికి చెందినటువంటి రథాన్ని కాల్చేశారు. ఇక తర్వాత అండి ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కానీ కొన్ని గంటలలో అక్కడికి ఎస్పీ, ఎమ్మెల్యే, కలెక్టరు, పోలీసులు అందరూ వెళ్ళారనుకోండి, ఇలాగే ఇక ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారండి అందరూ, ఖచ్చితంగా దగ్గర పెట్టుకుంటారు. గ్రామాలలో అండి చాలా చోట్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నా చిన్నప్పటి నుంచి నేను విన్నాను, చూశాను రకరకాల సంఘటనలు. అది కూడా ఏంటనుకున్నారు, తిరునాళ్ళ ఫలానా వాళ్ళు జరిపిస్తున్నారు, వాళ్ళకి పేరు వస్తుంది, మాకు పేరు రావట్లేదు అంటే జాతరలు ఉంటాయి కదండి. మా ఇంటి ముందు నుంచి వెళ్ళాలి రథం అంటే ఫస్ట్ మా ఇంటి ముందు నుంచి వెళ్ళాలి, మా వీధిలో నుంచి వెళ్ళాలంటే మా వీధిలో నుంచి వెళ్ళాలి. ఈ కొట్టుకోవడాలు ఇవన్నీ అండి చిన్నప్పటి నుంచి చాలా విన్నాను, చూశాను. ఇదిగో అలాంటిదే ఇది కూడా. ప్రస్తుతం పోలీసులు అందించినటువంటి ప్రాథమిక సమాచారం చూస్తే, అది కాకుండా ఇంకా ఏమన్నా ఉందా ఏంటి అనేది పోలీసులు మనకు ఇన్వెస్టిగేషన్లో తెలియజేస్తారు. అది విషయం. ధన్యవాదాలు.